Right, hi viewers, welcome to my channel. ఈరోజు మనం చూసుకుంటే జనవాణి కార్యక్రమంలో ఇంకో కొత్త సమస్య అయితే నేనైతే వినడం అయితే జరిగింది. అది ఏంటనంటే, సమస్య అని అంటే ఏదో చిన్న పెద్ద అదే చెప్పారు, చిల్లర సమస్య ఏదో కోర్టు కేసులో లేకపోతే ఏదో ఒక ఎకరం అర ఎకరం భూ కబ్జా చేశారు అనుకుంటున్నారేమో. ఇక్కడ చూసుకుంటే ఈ స్కామ్ లో దాదాపుగా 450 కోట్ల పైచీలకు అవినీతి జరిగింది. పైగా ఇందులో చూసుకుంటే మెయిన్ గా గత ప్రభుత్వంలో ఎవరైతే మెయిన్ గా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారో, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సంతకాలు కూడా ఆ స్టేట్మెంట్స్ తో ఆధారంగా అయితే ఉండడం అయితే జరిగింది. అసలు ఏంటి అని అంటే ఈ స్కామ్ ఈ ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణాల్లో మెయిన్ కారణం ఒక నిరుద్యోగ యువతను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనవరి 1 ప్రతి ఇయర్ జనవరి 1 ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి ఏవైతే మాటలు ఇచ్చారో ఒక్క మాట కూడా నెరవేర్చుకోలేకపోయాడు. ఓన్లీ వాలంటీరు, సచివాలయ ఉద్యోగస్తులు అని చెప్పి ఏవో కొత్త ఉద్యోగాలు తీసి వాళ్ళని పార్టీ కార్యకర్తల కింద వాడుకొని వాళ్ళ చేత రాజకీయం చేయించుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ చూసుకుంటే స్టేట్ లో మనకు చూసుకుంటే పోలీస్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐలు కానీ, డిఎస్సి కానీ, మెగా డిఎస్సీలు కానీ, ఇవి టీచర్ ఉద్యోగాలు, విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ కానీ, విఆర్ఓలు కానీ, అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, లేకపోతే ఇంకా మున్సిపాలిటీల్లో కానీ, లేకపోతే కొన్ని కొన్ని ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కొన్ని వందల రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఏవి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ ఉద్యోగాలు ఏవి కూడా గత 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 వరకు ఎటువంటి ఉద్యోగాలు తీయలేదు. ఇవి తీయకపోగా ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకుల చేతిలో ఈ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళు మేజర్ గా వాళ్ళ బారిన అంటే వాళ్ళ అమాయకమైన మాటల్లో పడి వీళ్ళని నమ్మి మోసపోయారు. ఇక్కడ చూసుకుంటే విజయవాడని కేంద్రంగా చేసుకుని ఒక కన్సల్టెన్సీ లాంటిది పెట్టి వాళ్ళే జాబులు ఇస్తాము, ఇక్కడ పలానా ప్రాజెక్టు, ఇక్కడ ఈ పలానా ప్రాజెక్ట్ లో మీరు సూపర్వైజర్ల కింద వర్క్ చేయాలి, లేకపోతే టీమ్ లీడర్ల కింద వర్క్ చేయాలని చెప్పి ఆ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని దాదాపుగా తక్కువలో తక్కువ ఏకంగా 2000 పైచీలకు సుమారు నిరుద్యోగులు దీంట్లో అయితే డబ్బులు పెట్టడం అయితే జరిగింది. అసలు ఇది ఒక విజయవాడలో ఒక సాల్ట్ ప్రాజెక్టు అని చెప్పి పెట్టారంట. ఇది గవర్నమెంట్ అప్రూవల్స్ తోనే పెట్టారంట. ఈ గవర్నమెంట్ అప్రూవల్స్ తో పెట్టి ఇందులో మెయిన్ గా చూసుకుంటే ఆ ప్రాజెక్టు మేనేజింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఇది మీకేం భయం లేదు, ఇందులో మనకి మెయిన్ గా చూసుకుంటే గత ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి కింద పనిచేసిన అంటే ఆదిమూలపు సురేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన సపోర్ట్ ఉంది, ఆయనే సంతకం చేసి మన ప్రాజెక్ట్ ని అప్రూవల్ చేశారు. రెండోది వచ్చేటప్పటికి గత ప్రభుత్వంలో ఎవరైతే ఉప ముఖ్యమంత్రి కింద పనిచేశారో సంథింగ్ ఆయన పేరు సత్యనారాయణ ఏదో ఉంది. అయితే ఆయన కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నారు, వాళ్ళ సంతకాలు కూడా ఉన్నాయి అనేటట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఈ ప్రాజెక్ట్ కి అప్రూవల్స్ ఇచ్చింది గవర్నమెంట్ లో ఉన్న మంత్రులే అప్రూవల్స్ ఇచ్చారంట. తీరా చూసుకుంటే ఈ ప్రాజెక్టు అటు సాల్ట్ ప్రాజెక్ట్ అని ఏదో చెప్పి వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎంతో మంది యువత దగ్గర సుమారుగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మనిషి దగ్గర 4.5 లక్షలు 5.5 లక్షల చొప్పున ఏరియాను బట్టి తీసుకున్నారంట. ఇది మెయిన్ కేంద్రంగా విజయవాడ కేంద్రంగా దాన్ని బేస్ చేసుకుని ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క బ్రాంచ్ కింద ఒక్కొక్క పేరు, ఆదిత్య మ్యాన్ పవర్ కన్సల్టెన్సీ అని చెప్పి ఏదో పేరు అయితే విన్నాను నేను. అయితే ఇక్కడ చూసుకుంటే ఆ జనవాణి కార్యక్రమంలో ఏదైతే ఈ సమస్య పెట్టారో దాదాపు 450 కోట్ల రూపాయలు పైచీలకు స్కామ్ అనేది జరిగింది. దాదాపు 2000 పైచీలకు మంది నిరుద్యోగ యువత ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆ యువత అంతా కూడా ఈ యొక్క ఏదైతే ఈ సాల్ట్ ప్రాజెక్ట్ అనే స్కామ్ ఏదైతే ఉందో నిరుద్యోగుల దగ్గర డబ్బులు తినేయడం ఇందులో అయితే చాలా మంది దాదాపుగా 2000 పైచీలకు మంది అయితే ఇందులో మోసపోవడం అయితే జరిగింది. దాదాపుగా 450 కోట్ల పైచీలకు అమౌంట్ అనేది కాజేసేసారు. ఇంకా చాలా ఉంది, ఇది ఒకటే కాదు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఉద్యోగాలకు మేమే ట్రైనింగ్ ఇప్పిస్తున్నాం అని చెప్పి పైగా సంవత్సరం పైగా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారంట. సంవత్సరం 2 నెలలు, సంవత్సరం 3 నెలల వరకు వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారంట. అప్పటికి వీళ్ళు అడుగుతూ ఉంటుంటే ఉండండి అమ్మా, మన ప్రభుత్వం అంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, రాగానే మిమ్మల్ని వెంటనే జాబ్ జాయినింగ్ చేసేస్తామని చెప్పి చెప్పడం, ఇలాగ కొన్ని కొన్ని మాయ మాటలు చెప్పి వీళ్ళైతే మోసం చేయడం అయితే జరిగింది. అసలు ఓపెన్ గా చెప్పాలంటే ఇక్కడ జనవాణి కార్యక్రమంలో వచ్చిన ఒక్కొక్క సమస్య చూస్తుంటే ఏ సమస్య చూసుకున్నా సరే కోట్లల్లో వ్యవహారం తప్పితే చిన్నది అని ఏమనిపిస్తుంది, ఏదో పోలీస్ కేసు లాంటిదో ఏదో చిన్నదో అనిపిస్తుంది, లేకపోతే ఇంటి సరిహద్దు గొడవలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే చిన్న చిన్న కేసుల్లాగా అనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ చూసుకుంటే భూ కబ్జాలు కానీ, లేకపోతే ఇలాగ ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ, లేకపోతే ఏదైనా కంపెనీలు పెట్టి అందరినీ రెక్యూర్ చేసుకుని, మొన్న ఒక ఇన్సిడెంట్ ఆల్రెడీ చూసాం, తాడేపల్లి గూడెంలో ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ పిల్లాడి దగ్గర మొత్తం ముగ్గురు దగ్గర కలిపి 93 లక్షల పైచీలకు అమౌంట్ తినేయడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ప్రజలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాన్ని అండపెట్టుకుని ప్రభుత్వ రాజకీయ నాయకులు అంటే గత గవర్నమెంట్లు ఎవరైతే మంత్రులు కానీ ఎమ్మెల్యేల కింద ఉన్నారో వాళ్ళ అనుచరులు కానీ, వాళ్ళ ఇండైరెక్ట్ గా వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళ అనుచరులు కానీ ఈ ఎలాంటి స్కాముల్లో మెయిన్ గా ఆధారితంగా చూసుకునే ప్రజలని అంటే అమాయకంగా ఉండే ప్రజల్ని, నిరుద్యోగుల్ని, లేకపోతే ఏ ఆధారం లేని మనుషుల్ని టార్గెట్ చేస్తూ ఇలా వందల వేల కోట్ల స్కామ్లు అనేవి చేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు వరకు నేను చూసినట్లయితే ఇదే పెద్ద స్కామ్. 450 కోట్ల పైచీలకు దాదాపు 2000 నుంచి 3000 పైగా ఈ నిరుద్యోగ యువత అయితే మోసపోవడం అయితే జరిగింది. ఒక్కొక్కరు 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, ఒక్కొక్కరు 7 లక్షలు కట్టిన మనుషులు కూడా ఉన్నారంట. అంటే పరిస్థితులు బట్టి అక్కడ ఉండే ఏరియాని బట్టి వాళ్ళకు ఇచ్చే పొజిషన్ అని చెప్పి ఏవేవో మాయమాటలు చెప్పి వీళ్ళు చేశారంట. తీరా 1 year పైగా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎప్పటికీ జాబ్ ఇవ్వట్లేదు, ఏంటి సార్ ఏంటి సార్ అని అడుగుతుంటే ఆఖరికి ఎవరైతే ఉన్నారో ఈ సాల్ట్ ప్రాజెక్టు మేనేజింగ్ డైరెక్టర్ కింద ఎవరైతే వెంకటేశ్వరరావు సంథింగ్ ఏదో పేరు విన్నాను, అయితే ఆయన కూడా చేతులు ఎత్తేసాడంట. మీ డబ్బులే నేను తినేలేదు, పలానా ఆదిమూలపు సురేష్ గారికి ఎంత ఇచ్చాను, పలానా ఉప ముఖ్యమంత్రి కింద ఉన్న సత్యనారాయణ గారికి ఎంత ఇచ్చానని చెప్పి ఏవేవో చెప్తున్నారంట. అయితే ఓవరాల్ గా చూసుకుంటే ఇక్కడ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ కి అప్రూవల్స్ ఇచ్చినట్టు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ కూడా చూపెడుతున్నారు. ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ మీద ఆదిమూలపు సురేష్ గారి సంతకం, ఉప ముఖ్యమంత్రి అయిన మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన ఆయన పేరు సత్యనారాయణ ఏదో సంథింగ్ ఆయన సంతకం, అండ్ ఎవరైతే ఇందులో ప్రభుత్వ అధికారులు ఉంటారో వాళ్ళ సంతకాలు, ఈ మేనేజింగ్ డైరెక్టర్ సంతకాలు, ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో పట్టుకొని janasena పార్టీ జనవాణి కార్యక్రమంలో అయితే ఆర్జీ పెట్టడం అయితే జరిగింది. ఆ సమస్య నేరుగా pawan kalyan గారి దగ్గరికి వెళ్ళేటట్టు ఉంది. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిందంటే మాత్రం వీళ్ళ భోగోతాలు ఏవైతే ఉన్నాయో, ఈ స్కామ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా మొత్తం బయటపడతాయి. వీళ్ళ ఖచ్చితంగా శిక్షకు అర్హులు. ఇందులో మెయిన్ గా చూసుకుంటే ఆ మేనేజింగ్ డైరెక్టరే రెండు రకాల మాట్లాడుతున్నారంట. వాళ్ళకి ఇంత ఇచ్చాను, వీళ్ళకి ఇంత ఇచ్చారని చెప్తున్నారంట. ఒక్కొక్కసారి ఏమో వాళ్ళు మన ప్రాజెక్ట్ లో పార్ట్నర్స్, వాళ్ళ వల్లే ప్రాజెక్టు నడుస్తుంది అనేటట్టు ఒకసారి చెప్పారంట. ఇలా 2-3 రకాలుగా మాట్లాడుతున్నారు. అయితే ఇందులో మెయిన్ గా అయితే మాత్రం ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే గత ప్రభుత్వంలో ఈ మంత్రుల కింద ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ప్రాజెక్ట్ కు అప్రూవల్ ఇవ్వడం, దాని మీద సంతకం పెట్టడం కూడా జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకు కూడా శిక్ష పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఏంటంటే ఇంకా ఈ సమస్య ఏదైతే ఉందో ఇది ఇంకా వెలుగులోకి రాలేదు. ఇది వెలుగులోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే అన్యాయంగా బాధింపబడ్డారో వాళ్ళకి న్యాయం జరుగుద్ది. ఇక్కడ ఈ స్కామ్ లో ఎవరైతే A1, A2, A3గా మెయిన్ గా నిందితులు ఉన్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా pawan kalyan గారు అయితే ఆల్రెడీ చెప్పారు, తప్పు చేసిన ఏ ఒక్క మనిషిని వదలం, అన్యాయంగా ఎవరి మీద కేసు పెట్టం, తప్పు చేసిన ఏ ఒక్క నాయకుడిని కానీ ఏ ఒక్క అధికారిని కూడా వదలమని చెప్పారు. ఖచ్చితంగా అది జరిగి తీరుద్ది, గుర్తుపెట్టుకుని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వరకు వచ్చిన స్కామ్స్ లో చూసుకుంటే ఇదే పెద్ద స్కాము. 450 కోట్ల పై చిలుకు సాల్ట్ ప్రాజెక్ట్ అని చెప్పి పేరు పెట్టి ఆదిత్య మ్యాన్ పవర్ కన్సల్టెన్సీ అని చెప్పి పెట్టి ఇలా ప్రజల్ని బురిడి కొట్టించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2000 పై చిలుక నుంచి 3000 వరకు యువత అయితే మోసపోవడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇలాంటివి రేపటి రోజుల్లో పునరావృతం కాకుండా ఏ నిరుద్యోగ యువత కూడా మీ సొంతంగా మీరు ఉద్యోగాల కోసం ట్రై చేయండి, కానీ ఎవరు డబ్బులు కడితే ఉద్యోగాలు ఇస్తానన్నారని చెప్పి ఇంత కడితే డబ్బులు ఇస్తానన్నారు, లేకపోతే ఇంత కడితే ఈ జాబ్ ఇస్తానన్నారు, లేకపోతే ఇంత కడితే పలానా చోట్ల పలానా పొజిషన్ ఇస్తానన్నారని చెప్పి మోసపోకండి. ఎవరు కూడా ఉచిత ఉద్యోగాలు అనేవి ఊరికనేవారు. మీకు టాలెంట్ ఉంటే మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అమాయకంగా డబ్బులు కడితే జాబ్ వస్తుంది అని అంటే మాత్రం ఖచ్చితంగా ఎవరిని నమ్మకండి. ఇంకా ఉన్నారండి, ఇంకా బయటపడాల్సినవి. ఇప్పుడు కూడా స్టిల్ ప్రభుత్వం మారినా ఇలాంటివి జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఉద్యోగానికి డబ్బులు కట్టమన్నా మీరు రూపాయి కూడా కట్టమాకండి, అదంతా మోసం. మీకు టాలెంట్ ఉంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది.